అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. రాత్రి 9:30 హర్ష కార్ పోర్టికోలో ఆగింది. అంజలిని మార్నింగ్ నుండి చూడలేదన్న ఆతృతతో లోపలికి వచ్చిన అతనికి సోఫాలో పడుకొని కనిపించింది. పరుగున వెళ్ళి పడుకున్న అంజలి నుదురు మీద చెయ్యి పెట్టి చూశాడు. కాస్త వేడిగా తగిలింది. ఒళ్ళు కంగారు మొదలైంది అతనిలో. అంజు అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసి తట్టాడు. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హర్షని చూసింది. ఏమైందన్న కంగారు అతని ఫేస్లో స్పష్టంగా తెలుస్తుంటే, ఇంతకుముందు మొబైల్లో ఉన్న దృశ్యం కళ్ళ ముందు కదలాడుతుంటే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి అంజలికి. ఏమైంది అన్నాడు ఆమె పక్కన కూర్చుంటూ. ఒంట్లో కాస్త నలతగా ఉందని చెప్పింది. ఎందుకు సడన్గా ఇలా ఫీవర్ వచ్చింది? ఆఫ్టర్నూన్ లంచ్ చేసావా? చేశాను అనింది. మరి ఫీవర్ ఎందుకు వచ్చింది? ఆగు, డాక్టర్కి కాల్ చేస్తాను అంటూ వెంటనే డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు హర్ష. పర్వాలేదు హర్ష, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఏంటి పర్వాలేదు, ఏదైనా తిన్నావా లేదా అని అడిగాడు. లేదు అనింది. తినకుండా ఏం చేస్తున్నావు, నీరసం వచ్చేస్తుంది కదా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి సూప్ ప్రిపేర్ చేసి అంజలి కోసం వేడివేడిగా తీసుకొచ్చాడు. స్పూన్తో చిన్నగా తాగించాడు. పద రూమ్కి వెళ్దాం అంటూ ఆమెను మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు హర్ష. అతను వచ్చేసరికి డాక్టర్ వచ్చి అతనికి కాల్ చేసింది. పైకి రమ్మని చెప్పడంతో సరాసరి రూమ్కి వచ్చి, చెప్పండి హర్ష గారు. తనకి కాస్త ఫీవర్గా ఉంది డాక్టర్, చూడండి ఒకసారి అంటుంటే పడుకున్న అంజలి పక్కన కూర్చొని తన రిస్ట్ పట్టుకుంది. ఏదో తేడాగా అనిపిస్తుంటే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏమైంది డాక్టర్ అన్నాడు హర్ష ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అబ్జర్వ్ చేస్తూ. మీరు వైఫ్ అండ్ హస్బెండ్నా అనింది డాక్టర్. లేదు డాక్టర్, ఇంచుమించు అలాగే అనుకోండి. అంటే డేటింగ్లో ఉన్నారా? మా రిలేషన్కి అంత చెత్త నేమ్స్ పెట్టదలుచుకోలేదు. మా రిలేషన్ పవిత్రమైంది, అలాంటి పేరు పెట్టి కించపరచలేను అన్నాడు. అతని మాటలకి బుర్ర గిర్రున తిరుగుతుంటే, మీరొకసారి బయటకెళ్తారా, తనని కాస్త చెక్ చేయాలి అనింది డాక్టర్. అలా అనగానే కళ్ళు చిన్నవి చేసి, పర్లేదు డాక్టర్, మీరు చెక్ చేయండి అన్నాడు. ప్లీజ్ సార్, నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, మీరు బయట వెయిట్ చేస్తే అన్న వర్డ్ పూర్తి కాకముందే బయటకు వెళ్ళిపోయాడు హర్ష. డాక్టర్ అలా వెళ్ళమనగానే అనుమానంగా చూసింది అంజు. ఏమైంది డాక్టర్ అని కంగారుగా అడుగుతుంటే, అతనంటే మగాడు, మీ బుద్ధి ఎక్కడికి వెళ్ళింది అనగానే భయంగా చూస్తోంది డాక్టర్ని. ఏమైంది డాక్టర్? నువ్వు తల్లివి కాబోతున్నావు, ఈ విషయం అతని ముందు చెబితే బాగోదని నీకు చెబుతున్నాను, ఎందుకంటే తను నీ భర్త కాదుగా అనింది డాక్టర్. ఎప్పుడైతే తను తల్లి కాబోతుంది అని చెప్పిందో అప్పుడే ఆమె బ్రెయిన్ అక్కడే ఆగిపోయింది. ఏమా వినిపిస్తుందా అని ఆమె భుజం మీద చేయి వేసి ఊపుతుంటే ఉలిక్కిపడి, మీరేమంటున్నారు డాక్టర్ అనింది.
నువ్వు ప్రెగ్నెంట్ అనింది డాక్టర్ మళ్ళీ. నో అంటూ అరిచింది అంజు. నో అంటూ భయపడుతుంటే ఏమైందమ్మా అలా టెన్షన్ పడుతున్నావు అంటున్న ఆమె మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూస్తుంటే, చెప్పమ్మా ఏమైంది అలా భయపడుతున్నావు? ఈ విషయం అతనికి తెలిస్తే అని ఆగిపోయింది. హా తెలిస్తే అనింది డాక్టర్. తెలిస్తే నా పాప చచ్చిపోతుంది, ప్లీజ్ డాక్టర్ ఆయనకి చెప్పకండి అంటూ రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తుంటే చాలా బాధ అనిపించింది ఆమెకి. నువ్వేం టెన్షన్ పడకమ్మా, నేను చెప్పను. కానీ ఎన్ని రోజులు ఇలా దాస్తావు? ఎప్పుడో ఒకప్పుడు తెలియాల్సిందేగా. అయినా అతనికి పిల్లలంటే ఎందుకు ఇష్టం లేదు? అతనికి నేను మాత్రమే కావాలి, ఇంకెవరూ అవసరం లేదు డాక్టర్. ఏంటో అమ్మా, ఆయన మాటలకి నాకు బుర్ర పని చేయడం లేదు. ఒకలాగా చూసుకుంటే ఇది పిచ్చి ప్రేమో రాక్షస ప్రేమో అర్థం కాకుండా ఉంది. కానీ జాగ్రత్త, ఎక్కువ రోజులు దాచలేం. ఎంత త్వరగా ఈ సమస్య నుండి బయటపడితే అంత మంచిది. ఎందుకంటే 5th month వచ్చేలోపు ఏదైనా నిర్ణయం తీసుకోండి, లేకపోతే తర్వాత అబార్షన్ చేయలేము అని చెప్పి మెడిసిన్స్ రాసిచ్చి జాగ్రత్తలు చెప్పి వైరల్ ఫీవర్ అని చెబుతాను, మీరు కూడా అలాగే చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. అసలు ఆమె బ్రెయిన్ మొద్దుబారిపోయినట్లు అనిపిస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆమెకి. హర్ష లోపలికి వచ్చాడు. ఇంజెక్షన్ చేసిందా అన్నాడు తన పక్కన కూర్చుంటూ. అతని మాటకి తేరుకొని అవును అన్నట్లు తలూపింది. ఓకే తగ్గిపోతుంది పడుకో అంటూ అతని ఒడిలో పడుకోబెట్టుకున్నాడు హర్ష. ఎంత భరోసా అనిపిస్తుందో అతని సాన్నిహిత్యంలో. ఈ విషయం తెలిస్తే నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు అని కళ్ళ వెంట నీరు ఏరులైపోతున్నాయి. అందులో ఆ వీడియో కూడా ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఏం చేయలేని నిస్సహాయత స్థితిలో ఉంది అంజు. ఒంట్లో ఉన్న నీరసానికి చాలాసేపటికి కళ్ళు మూతలు పడుతుంటే అలాగే నిద్రలోకి జారుకుంది. హర్ష ఆమెకు ఎలా ఉంటుందో అన్న టెన్షన్తో నైట్ నిద్ర కూడా పట్టలేదు అతనికి. అంజలిని చూస్తూ కదిపితే ఎక్కడ లేస్తుందోనని అలాగే కూర్చుండిపోయాడు. ఇక తెల్లవారుజామున ఎప్పుడు నిద్ర పట్టిందో అతనికి అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆఫ్టర్ సమ్ టైం మెలకు వచ్చిన హర్షకి అంజలి కనిపించలేదు. అంజు అంటూ వెతికాడు. ఎక్కడా కనిపించకపోవడంతో కనుబొమ్మలు ముడిపడి కిందకి వెళ్ళి ఇల్లు మొత్తం వెతికాడు. ఆమె జాడ ఎక్కడా లేదు. అంజు అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. అతని గొంతు ఆమెకు వినపడనంత దూరంగా వెళ్ళిపోయింది అప్పటికే. ఇక ఆ రోజు నుండి ఆమెను వెతకని చోటు లేదు. కొన్ని రోజులకి అంజలి జాడ దొరికింది. అనాథాశ్రమంలో ఆమె ప్రెగ్నెంట్తో ఉందన్న విషయం కూడా తెలుసుకున్నాడు హర్ష. బట్ ఆమెను కలవాలని అనుకోలేదు. ఎందుకంటే ఎంత ప్రేమించాడో ఆమెకు మాత్రమే తెలుసు. అయినా కానీ అతని గుండెల మీద తన్ని వెళ్ళింది అన్న కోపం కట్టలు తెంచుకుంది.
ఇక ఆమె నీడలా వెంటాడుతూ అనాథాశ్రమంలో ఉన్న వార్డెన్తో మాట్లాడి అంజలి చదువుని కంటిన్యూ చేయించాడు. నా దగ్గర డబ్బులు లేవు మేడం అని చెప్పింది. నీకు డబ్బులు నేను కడతాను, నువ్వు మాత్రం చదువుని ఆపేయకు అంటూ కడుపుతో ఉన్న అంజలిని జాగ్రత్తగా చూసుకుంటూ హర్ష పేరు చెప్పకుండా తను డాక్టర్ అయ్యే వరకు తన వెంటే ఒకరిని ఉంచి కేర్ చేస్తూ హర్షిత ఇంత వయసు వచ్చే వరకు ఆమెకు కనబడకుండా ఉన్నాడు హర్ష. ఇక సిద్ధార్థ విషయానికొస్తే హర్షనే ఆమె దగ్గర గార్డెనర్గా ఆమె మంచి చెడు చూడడానికి ఉంచాడు. అతను హర్ష దగ్గరే వర్క్ చేస్తున్న విషయం అంజలికి తెలీదు. పాపం ఆఫీస్ వెళ్తున్నాడు అనుకుంటుంది కానీ హర్ష ఆఫీస్లో అని తెలియదు. సిద్ధు కూడా అంజలిని సొంత చెల్లెల్లాగా చూసుకున్నాడు. మరి కూతురు మీద ప్రేమ ఎలా పుట్టిందయా అంటే అబ్జర్వ్ చేస్తున్న హర్షకి పాప పుట్టినప్పటి నుండి ఆమెను వీడియోలో చూస్తున్న హర్ష అప్పటి వరకు అతనికున్న ఒపీనియన్ ఆ చిన్ని ప్రాణంని చూడగానే మారిపోయింది. అప్పటి నుండి పాప అల్లరి, చిన్ని చిన్ని మాటలు అతన్ని ఎప్పటికప్పుడు మైమరిపింపజేశాయి. అంజలిని కలుసుకోవాలన్న ఆత్రం ఉన్నా కానీ ఆమె సొంత కాళ్ళ మీద నిలబడుతుందా లేదా అని పరీక్ష పెట్టి అతను కూడా తన కంపెనీని టాప్ 1లోకి తీసుకొచ్చి అంజలికి హర్ష కట్టించిన హాస్పిటల్లోనే ఉద్యోగం ఇప్పించి ఓ స్థాయికి వచ్చాక కలవాలనుకున్నాడు. కలిశాడు. అంజలిని వదలలేకున్న పాపని ఇంకా దూరం పెట్టాలనిపించక స్కూల్లో, బయట సొసైటీలో పాపని నీ తండ్రి ఎక్కడా అన్న మాటలు ఆ చిన్ని ప్రాణాన్ని విలవిలలాడేలా చేస్తుంటే చూడలేక వచ్చేశాడు. ఇక కార్ ఒక పెద్ద విల్లా లోపలికి దూసుకెళ్ళింది. హర్షిత ఎదురుగా ఉన్న విల్లాని గుడ్లప్పగించి చూస్తూ, డాడీ ఇదేంటి ఇంత పెద్దగా ఉంది, ఇది హౌస్నా లేత హోటల్నా అంటూ ముద్దు ముద్దుగా అడుగుతుంటే పాపని నవ్వుతూ ఒడిలోకి చేర్చుకొని, బేబీ ఇది ఇప్పటి నుండి మనిల్లు, లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది అనుకుంటూ పాపనెత్తుకొని లోపలికి తీసుకెళ్లాడు హర్ష. మొత్తం గ్లాస్తో, ఇంటీరియర్ డిజైన్తో, రిచ్ లుక్తో చాలా అందంగా ఉన్న ఇంటిని నోరెళ్ళబెట్టి చూస్తూ, వావ్ దాది సూపర్బ్, నాకు చాలా బాగా నచ్చింది, I like this అంటూ వాళ్ళ డాడీ మెడ చుట్టూ చేతులు వేసి ముద్దుగా చెబుతుంటే ఇన్నాళ్ళుగా మిస్ అయిన పాప ముద్దు ముద్దు మాటలని కళ్ళ నిండా చూసుకుంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు హర్ష. తండ్రి ప్రేమలో ఎంతో భరోసా పాపకి తెలుస్తుంటే నన్నెందుకు వదిలి వెళ్ళిపోయావు దాది అని ఏడుపు గొంతుతో అంటుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, ఇంత బంగారు తల్లినా నేను చంపుకోవాలనుకుంది, I'm really sorry బేటా అంటూ పాప ఫేస్ మొత్తం ముద్దులతో ముంచెత్తాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.